మనకి నచ్చితే ఎలా రాయొచ్చు, నచ్చకపోతే ఎలా రాయొచ్చు అనేది గత నెల రోజుల నుంచి పేపర్లను అబ్జర్వ్ చేసిన వాళ్ళకి బాగా తెలుసు. తెలియందేమీ లేదు, కొత్తగా చెప్తున్నది కాదు ఇది. నిన్న కేంద్ర క్యాబినెట్లో మన తెలుగు వాళ్ళకి మంత్రి పదవులు కేటాయించారు. వాటిని ఆధారంగా చేసుకొని ఒక పత్రిక రాసుకొచ్చింది. అద్భుతమైన కథనాలు అన్నమాట. కళ్ళు చెమరుస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంత భాగ్యాన్ని నోచుకోబోతున్నారా రాబోయే రోజుల్లో అనిపిస్తుంది. వాటిలో ముఖ్యమైనది సివిల్ ఏవియేషన్ మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారికి శాఖ కేటాయించారు. అది ఓకే. దాన్ని పట్టుకొని కడపలో ఎయిర్పోర్టు, రాజమండ్రిలో ఎయిర్పోర్టు అంటే సేమ్ అశోక్ గజపతిరాజు గారికి అప్పట్లో ఎలా ఇచ్చారో రెండు వేల పద్నాలుగులో అలాంటి ఎలివేషన్సే ఇవన్నీ జరుగుతాయి. ఓకే, బాగానే ఉంది. కానీ భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఆ పత్రిక రాసిన స్టోరీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. జనాలంత పిచ్చివాళ్ళ అనిపిస్తుంది. అంటే జిఎంఆర్ అధినేత గ్రంథి మల్లికార్జునరావు గారు, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఏం చేశారు అనేది వీరే వేశారు. గతంలో ప్రారంభించిన దాన్నే వీళ్ళు మళ్ళీ ప్రారంభించారు అని కూడా. వాస్తవానికి రెండు వేల ఇరవై ఐదులోనే భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి కాబోతుంది చాలా ఫాస్ట్గా అని చెప్పి అప్పుడే చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు వీలైతే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కల్లా అని కూడా. నేను తప్పు కాదనుకుంటున్నా, అంటే డేట్ గుర్తులేదు కానీ. అలాంటిది ఇప్పుడు ఈయన రావడంతో వెంటనే ఇది పూర్తి కాబోతుంది అంటారు. ఎంత కేటాయించింది కూడా తెలియదు, ఎంత ఖర్చు పెట్టారో కూడా తెలియదు అని అమాయకంగా రాస్తుంది. ఎయిర్పోర్ట్ ల్యాండ్ అథారిటీ ఇప్పుడు ఏఏఐ అని ఉంటుంది, ఏఏఐ అని. అది జిఎంఆర్ ఫలానా సంస్థలు కలిసి ఒక కన్సార్టియం లాగా ఏర్పడి దాన్ని ఒకదాన్ని పూర్తి చేస్తాయి. ఎయిర్పోర్ట్లు ఎక్కడైనా దక్కించుకున్నప్పుడు జిఎంఆర్ అయితే జిఎంఆర్, అదానీ అయితే అదానీ, ఎవరైతే వాళ్ళు. అలాంటిది రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం ఎక్కడ? ల్యాండ్ ఇవ్వడంలో, ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి పరిహారం ఇవ్వడంలో. దాని గురించి ఏదో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టలేదు అన్న రీతిలో రాయడము. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ అనేది పూర్తి కాబోతుంది, చాలా తొందరగానే పూర్తి కాబోతుంది. గోవాలో కూడా వాళ్ళకు ఒక ఎయిర్పోర్ట్ ఉంది, మన హైదరాబాద్లో కట్టింది వాళ్ళే, అక్కడ బొంబాయిలో ఇంకో టెర్మినల్ ఉంది. వీటిలో కొన్ని వాళ్ళ లాస్ కోసం అని కొన్ని వాటాలు అమ్ముకున్నారు. అందుకనే రివైవల్ అవుతుంది కాబట్టి జిఎంఆర్ ఎయిర్పోర్ట్ షేర్ కూడా భారీగా పెరగబోతుంది, పెరిగింది కూడా కొంత. ఈ పదులు పన్నెండుల నుంచి ఇరవై ముప్పైలకు వచ్చింది, ముప్పైల నుంచి నలభైలకు వచ్చింది, నలభై నుంచి ఇప్పుడు ఎనభై దాకా వస్తుంది, ఇంకా నూట ఇరవై దాకా కూడా వెళ్తుంది అంటున్నారు. ఖచ్చితంగా వెళ్తుంది కూడా. గోవా ఒకటి, భోగాపురం ఎయిర్పోర్ట్ ఒకటి కనుక యాక్టివిటీస్ ప్రారంభమైతే ఈ స్టాక్ రేట్ ఎప్పటికైనా వెళ్ళిపోతుంది, సమస్య లేదు. ఎందుకంటే వాటి మీద వచ్చే traffic, air traffic, passenger traffic ప్రతి లక్ష మందికి ఒక టిక్కెట్లు ఎన్ని ఉంటాయి, వాటి మీద వచ్చే ఆదాయం ఎంత అనేది ఆ నిపుణులకు తెలుసు కాబట్టి చెప్తున్నారు దాని గురించి. సరే, మనమేమో దాన్ని రికమెండ్ చేసేంత అనలిస్టులు కాదు కానీ మనకు నాలెడ్జ్ ఉంది దాని గురించి, అది ఓకే. అది జిఎంఆర్ ఎయిర్పోర్ట్ గురించి కూడా అదేదో ఇకపై పరుగులు పెట్టబోతుందంటే ఆశ్చర్యం వేస్తుంది. ఒకసారి ఆ జిఎం భోగాపురం వెళ్తే తెలుస్తుంది అక్కడ ఎట్లా ఉన్నాయి పనులు అనేది. అది వదిలేస్తే ఈయనకి ఉక్కు శాఖ సహాయ మంత్రిగా శ్రీనివాస వర్మ గారికి ఇచ్చారంటే ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఆగిపోతుంది. సారీ, మన కిషన్ రెడ్డి గారికి ఇస్తే, కిషన్ రెడ్డి గారికి ఆ శాఖ కట్టేస్తే వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరి వల్లట ఇవి జరగబోతున్నాయట, శ్రీనివాస వర్మ గారు కిషన్ రెడ్డి గారి వల్ల. అట్లానే బయ్యారం కానీ లేదంటే కడపలో కానీ ఇంకా స్టీల్ ప్లాంట్లు రాబోతున్నాయి, అది అవ్వచ్చు ఇవ్వచ్చు అని వారు శాఖ తీసుకుంది నిన్న. మేబీ నిన్న కూడా తీసుకోలే, ఇంకా ప్రకటించారు. ప్రకటించి ప్రకటించగానే ఇలా ఎలివేషన్లు కరెక్టేనా? రేపొద్దున ఈ పత్రిక రాసిందంతా నిజమే కావచ్చు, కానీ అంత ఆత్రం ఎలా ఎలివేషన్కి? ఉక్కు శాఖకు సంబంధించి మన తెలుగు వారికి ఇస్తే ప్రైవేటేషన్ ఆగిపోతుందా? ఇదే కిషన్ రెడ్డి గారు కదా కేంద్ర ప్రభుత్వం తాలూకు నిర్ణయం ఇది, దీనిని వెనక్కి తగ్గమే తగ్గము అని ఈవెన్ సుజనా చౌదరి కానీ కేంద్రంలో ఉన్న పెద్ద మంత్రులు కానీ వీళ్ళందరూ ఏం చెప్పారు? డిజిన్వెస్ట్మెంట్ అనే ప్రాసెస్లో వెనక్కి తగ్గము అని. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి. ఎన్బిసిసి ఆధ్వర్యంలో దీని అమ్మకం జరగబోతుంది, అది ఆపుతారా? ఎంత బూటకం ఇది. అందుకనే బహుశా వీళ్ళందరూ కొంతమంది మనోళ్ళు కామెంట్ పెడుతున్నారు, ఫలానా జర్నలిస్టు బ్లేడ్ తిప్పేశాడు అతని గురించి అని. అతను చాలా వెటకారంగా పెడుతున్నాడు, బాబు గారు టెస్లా తీసురండి అని పెట్టాడు అతను. అంటే వెటకారం అన్నమాట అది. ఇప్పుడు అన్నీ తీసుకొస్తాము అని చెప్పినా చెప్పకపోయినా ఫలానా విషయం గురించి మాట్లాడగానే చరిత్రలో మనం ఇప్పుడు హైపర్ లూమ్ గురించి చంద్రబాబు గారు ఎప్పుడో మాట్లాడారు, మాట్లాడగానే అది రికార్డ్ అవుతుంది ఈనాడు కానీ ఎందులో కానీ ఎందులో కానీ. రికార్డ్ అయినప్పుడు ఏమవుతుందంటే గూగుల్లో కానీ ఇంకో చోట కానీ లేదు పదేళ్ల తర్వాత కానీ మాట్లాడుకున్నప్పుడు ఆయన చాలా విజనరీ, పదిహేనేళ్ల క్రితమే మాట్లాడారు అంటారు. అది విజన్, ఏది ఇలా మాట్లాడటం వెనకున్న విజన్. అంతేగాని దానికి పోయి హైపర్ లూము, ఇప్పుడు హైపర్ లూమ్ టెక్నాలజీ అనేది ఎక్కడ వైబులు? మన దేశంలో కూడా వైబుల్ అవుతుంది. ఎప్పటికవుతుంది? మేబీ పాతికేళ్ల తర్వాత అవుతుందేమో. ఒక బుల్లెట్ ట్రైన్లే మనము జపాన్ వాళ్ళు ఆర్థిక సాయం అందించినా కూడా పూర్తి చేసుకోలేకపోతున్నాము. ఒక మెట్రోనే మనం వైబుల్ కాదని పక్కన పెడుతున్నాము. హైపర్ లూమ్ గురించి మాట్లాడతామా? అది ఓకే, దాన్ని కూడా వదిలేసేయండి. అది దాని వెనకున్న విజన్ ఏదో చెప్పుకున్నాం కాబట్టి అది వైబులా కాదా అనే చర్చ అసలు ఇప్పట్లో రాదు. ఒక వైజాగ్ విజయవాడ మెట్రో గురించి రాయకుండా ఆల్రెడీ ఉన్న ఎయిర్పోర్ట్ల గురించి, ఆల్రెడీ డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ పట్టాలలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడటం ఎలివేషన్ కాకపోతే ఏమవుతుంది? రేపొద్దున్న నిజంగానే ముందు చెప్తున్నా కదా, ఆ పత్రిక చెప్పినట్టు ఆగిపోతే సంతోషమే కదా. పైగా ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్న సంస్థలు. మరి ఇప్పుడు రై రైల్వే జోన్కి స్థలం కేటాయించేస్తారు కదా, వచ్చేస్తుంది కదా కొత్త రైల్వే జోను. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న విమర్శలనే మనం ఒక చక్కని కోణంలో చూసినప్పుడు ఇవన్నీ జరుగుతాయి అనుకోవచ్చు కదా.
అది జరుగుతాయనుకోవచ్చు కదా అనే దాన్నే జరుగుతున్నట్టు భ్రమింపజేస్తున్నట్టు రాయటమే వీళ్ళ ప్రత్యేకత, అంతే. అది ఆక్షేపణ తప్పితే వీళ్ళు ఇలా రాయకూడదు అంటే ఎస్ నిజంగానే రాయకూడదు. వాళ్ళ మనసుల్లోకి చేరిపోయి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి డిజిన్వెస్ట్మెంట్ అనే ఒక పెద్ద ప్రక్రియ వెనక్కి పోతుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో అనడం ఏంటి? ఎందుకంటే ఈరోజు స్టాక్ మార్కెట్లో పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లో ఉన్న సంస్థల షేర్లన్నీ మూడు వందల శాతం పెరిగాయి. ఎందుకు పెరిగాయి అంటే దీనివల్లనే. దాని మీద వెనక్కిపోతారా? జరగనే జరగదు. స్టాక్ మార్కెట్కి వీళ్ళ పాలసీలకి సంబంధం లేకపోయినా ఏది అది పెరుగుతుంది కాబట్టి మేము వెనక్కి తగ్గమనం కాదు, ఇవి ముందుకు తీసుకెళ్తారు కాబట్టి అవి పెరుగుతాయి. బై.